Hello my dear beautiful souls, welcome to my channel Bhavya Tarot. మీరు అందరూ ఎలా ఉన్నారు? మీరు మీ లైఫ్లో చాలా హెల్తీగా, వెల్తీగా, చాలా పాజిటివ్ మైండ్ సెట్తో పాజిటివ్గా ఉన్నారనుకుంటున్నాను. అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అయితే టుడే మండే. అయితే ఈరోజు లార్డ్ శివ మీకేం చెప్పబోతున్నా, లార్డ్ శివ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? ఈవెన్ ఎనీ ఆస్పెక్ట్, మీరు relationship పరంగా అవ్వచ్చు, హెల్త్ పరంగా అవ్వచ్చు, వెల్త్ పరంగా అవ్వచ్చు, career పరంగా అవ్వచ్చు. మీరు స్టక్ పొజిషన్లో ఉన్నట్లయితే వెనక్కి వెళ్ళలేకపోతున్నారు, ముందుకి వెళ్ళలేకపోతున్నారు, ఏదైనా పరిస్థితుల్లో మీరు క్రిటికల్ సిచ్యువేషన్లో మీరు చిక్కుకొని పోయినట్లయితే లార్డ్ శివ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటి టుడే అనేది ఈరోజు మనం చూద్దాం. This could be your sign. ఒకవేళ భగవంతుని మీరు అడిగినట్లయితే నాకు ఏదో ఒక దారి చూపించండి నా ప్రాబ్లంలో ఉన్న బయటపడడానికి, అండ్ ఈ ప్రాబ్లం నేను ఎలా బయటికి పడాలి, ఏదైనా సలహా ఇవ్వండి అని మీరు భగవంతుని ప్రే చేసినట్లయితే yes, this could be your sign. మీరు ఈ వీడియోని చూడొచ్చు తప్పనిసరిగా. This is timeless reading, collective reading, general reading కాబట్టి నేను చెప్పినవన్నీ అన్ని resonate అవ్వచ్చు, కొన్ని కాకపోవచ్చు. బట్ ఎప్పుడైనా ఈ వీడియో మీకు ముందు వచ్చినట్లయితే అప్పుడు మీరు దీన్ని చూడొచ్చు. ఎప్పుడైనా అప్లికబుల్ అనేది ఈ వీడియో అవుతుంది. Universe please guide me, universe please guide me. చూస్తున్న వ్యూవర్స్కి లార్డ్ శివ ఎటువంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు వాళ్ళ ప్రాబ్లమ్స్లో ఉన్న ప్రాబ్లమ్స్లో, even any aspect, love, relationship, career, health, wealth, ఏం గైడెన్స్ ఇవ్వబోతున్నారు లార్డ్ శివ చూస్తున్న వ్యూవర్స్కి? Please guide me, please guide me universe. Thank you, thank you so much, thank you, thank you great spirits, thank you angels, thank you మా. Oh, 8 of Pentacles. Okay, Shivji ఏం గైడెన్స్ ఇవ్వబోతున్నారు మీకు? Oh, 4 of Wands. Okay. Oh, 6 of Cups. I think Lord శివాని మీరు చాలా బాగా ధ్యానించినట్టుగా ఉన్నారు, అభిషేకాలు అన్ని చేయించినట్టుగా ఉన్నారు, శివ పూజ చేయించినట్టుగా ఉన్నారు. I think ఈరోజు చాలా మంది శివుని టెంపుల్కి వెళ్ళినట్టుగా ఉన్నారు చూస్తున్న viewers. 7 of Pentacles and bottom of the deck King of Swords. 8 of Pentacles. చాలా మంది మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, మీ యొక్క career పరంగా అవ్వచ్చు, relationship పరంగా అవ్వచ్చు, what ever A me health పరంగా అవ్వచ్చు. మీరు కొంతమంది బెల్లిని తగ్గించుకోవాలనుకున్నారు, కొంతమంది వెయిట్ లాస్ కావాలనుకుంటున్నారు. 2 రోజులు చేస్తున్నారు, మూడో రోజు ఏమో తప్పిపోతూ ఉన్నారు. అలా కాదు, లార్డ్ శివ ఏం చెప్తున్నారంటే ఏదైనా డిటర్మినేషన్తో చేయండి, పట్టుదలతో చేయండి, మధ్యలో దేన్ని విడిచిపెట్టేయకండి. ఓకే, మీరు ఇప్పుడు ఏదైతే ఎఫర్ట్స్ చేస్తున్నారో, ప్రయత్నాలు చేస్తున్నారో మీకు రిజల్ట్స్ అయితే రావట్లేదు.
ఏవైతే ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ అయితే రావట్లేదు, చాలా మంది 8 ఇయర్స్ నుండి చేస్తున్నారు, 8 మంత్స్ నుండి అవ్వచ్చు, 8 వీక్స్ నుండి అవ్వచ్చు, 8 డేస్ నుండి అవ్వచ్చు, ఏదైనా వర్క్ చేస్తూ ఉన్నారు. ఆ వర్క్లో ఇప్పటి వరకు మీకు రిజల్ట్ అనేది కనబడలేదు. ఈవెన్ relationship లో మీరు ఎఫర్ట్ చేస్తూ ఉన్నారు, career లో మీరు ఎఫర్ట్ చేస్తూ ఉన్నారు, వెల్తీ అవ్వడానికి ఎఫర్ట్ చేస్తూ ఉన్నారు, హెల్త్ కాన్షియస్ అవ్వడానికి ఎఫర్ట్ చేస్తూ ఉన్నారు, ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు, అయినా మీరు వెయిట్ తగ్గట్లేదు, హెల్త్ అనేది అలాగే ఉంది. బట్ lord shiva ఏం చెప్తున్నారంటే ప్రయత్నాలు ఆపద్దు, వర్క్ చేస్తూ ఉండండి, మీ యొక్క 100% ఎఫర్ట్స్ చేస్తూ ఉండండి. తప్పకుండా ఇప్పుడు వరకు మీ యొక్క ఎఫర్ట్స్కి ఏదైతే ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ అయితే రాలేదు, రిజల్ట్స్ ఏవైతే రాలేదో ఆ రిజల్ట్స్ అనేవి వితిన్ 8 మంత్స్, వితిన్ 8 వీక్స్, కొంతమంది వితిన్ 8 డేస్లో ఆ రిజల్ట్స్ అనేవి తప్పకుండా, ఇది ఒక కన్ఫర్మేషన్ మీకు ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా మీరు కష్టపడిన దానికి ప్రతిఫలితం అయితే తప్పకుండా మీకు లభిస్తుంది. And 4 of Wands, 4 of Wands actually full of happiness. చాలామంది marriage ప్రాబ్లమ్స్ ఉన్నాయి, marriage ఆగిపోతూ ఉంది. I think ఎవరైతే marriage ప్రాబ్లమ్స్లో ఫేస్ చేస్తూ ఉన్నారో మీరు ఏం చేస్తారంటే రోజు శివుని మందిరంకి వెళ్ళండి, శివ టెంపుల్కి వెళ్ళి ఏదైతే ఒక లోట పట్టుకొని, అంటే వెండిది అవ్వచ్చు, లేకపోతే ఇత్తడిది అవ్వచ్చు, రాగిది అవ్వచ్చు, రాగి చెంబులోని నీరుని వేసి అందులో పసుపు వేసి శివునికి అభిషేకం చేయండి. శివలింగం పైన మీ చేతులతో మీరే, ఇంకెవరో కాదు. మీకే marriage కావాలి కదా, మీకే marriage లో ఆటంకం తొలగాలి కదా, సో అది మీరే చేయాలి. కొంతమంది బ్రాహ్మిన్స్ ఏం చేస్తారంటే పంతులు తన చేతులతో తను వేస్తుంటారు లింగం పైన. అలా కాదు, ఏ మందిరంలో అయితే మీ చేతులతో మీరు ఆ లింగం పైన వాటర్ వేయగలరో ఆ మందిరంకి వెళ్ళండి, ఆ నీటిలోని కొంచెం పసుపుని వేసి శివుని పైన జలాభిషేకం చేయండి. వితిన్ 3 మంత్స్లో మీకు marriage అనేది సెట్ అవుతుంది. marriage లో ఏవైనా ఆటంకాలు ఉన్నట్లయితే ఆటంకాలు కూడా క్లియర్ అవుతాయి. I think Shivaji మీకు ఇస్తున్న రెమెడీ కూడా అనుకోవచ్చు ఈ యొక్క వీడియో ద్వారా. సో ఎవరికైతే marriage కమిట్మెంట్ కావాలో, marriage లో ఆటంకాలు వస్తున్నాయో తప్పకుండా marriage అవుతుంది. అండ్ ఇది కన్ఫర్మేషన్. ఇక్కడ ఏదైతే మీరు ఎఫర్ట్స్ చేస్తూ ఉన్నారో ఎప్పటి నుండో ఆ ఎఫర్ట్స్కి ప్రతిఫలితం అనేది లభిస్తుంది, మీ కష్టానికి ప్రతిఫలితం అనేది లభిస్తుంది. సో డబుల్ కన్ఫర్మేషన్ ఇక్కడ తప్పకుండా మీకు ప్రతిఫలితం అనేది లభిస్తుంది. ఎప్పుడైనా కష్టం పోదు, మీకు ఆ రిజల్ట్స్ కనబడడంలోని, రిజల్ట్స్ రావడంలోని సమయం పట్టచ్చు, లేట్ అవ్వచ్చు, కానీ తప్పకుండా మీకు ఆ ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. భగవంతుడు ఎప్పుడు ఏదైనా చేసిన దానికి భగవంతుడు మీరు పూజించకపోయినా పర్వాలేదు, నమ్మకంతో పట్టుదలతోని ఏదైనా నిజాయితీగా ఏ పని చేసినా కానీ భగవంతుడు దానికి తప్పకుండా రిజల్ట్స్ అనేది ఇస్తాడు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే 6 ఆఫ్ కప్స్. తప్పకుండా మీరు ఎవరికైనా, చాలామంది మీరు సహాయం గురించి వెళ్ళున్నారు, ఎస్, మీ పార్ట్నర్ కావచ్చు, మీ పార్ట్నర్ నుండి సహాయం కోరుకున్నారు, మీ ఫ్యామిలీ నుండి సహాయం కోరుకున్నారు, బట్ వాళ్ళ నుండి సహాయం అనేది మీకు అందలేదు ఒకానొక సమయంలోని. బట్ మీకు వాళ్ళు ఇప్పుడు సహాయం చేయబోతున్నారు. Six of cups, divine మీకు ఆ హెల్ప్ఫుల్ పీపుల్ని మీ దగ్గరికి పంపిస్తూ ఉంది మీకు సహాయం చేయడానికి, మీకు హెల్ప్ చేయడానికి. ఏదైతే ఇప్పటి వరకు మీ చాలామందికి ఏదైతే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, కొంతమంది ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ చాలామంది చూసిన వాళ్ళు, ఎస్, ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఆన్లైన్ బిజినెస్లో లాస్ అయ్యింది. ఓన్ బిజినెస్, కొంతమంది ఇంటి దగ్గరే బిజినెస్ పెట్టుకున్నారు, లాస్ అయ్యింది. అలాంటి వాళ్ళకి ఏం చెప్తున్నారంటే లార్డ్ శివ ఇస్తున్న గైడెన్స్ ఏంటంటే don't worry, తప్పకుండా మీకు హెల్ప్ అనేది లభిస్తుంది నా ద్వారా. నేను ఎవరినో ఒకరిని పంపిస్తాను మీకు ఆ హెల్ప్ఫుల్ పీపుల్ అనేది తప్పకుండా నేను మీ దగ్గరికి పంపిస్తాను, don't worry. And చాలామంది ఇక్కడ ఇంకో మెసేజ్ ఏంటంటే ఎవరైతే యూనియన్ కోరుకుంటున్నారో, reunion, యూనియన్ reunion కోరుకుంటున్నారో తప్పకుండా reunion అనేది అవుతుంది. ఈవెన్ marriage కపుల్ అవ్వచ్చు, లేకపోతే హస్బెండ్ అండ్ వైఫ్ relationship లో దూరంగా ఉన్న వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళ మధ్య మనస్పర్ధలు అనేవి పోతున్నాయి, మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ మిస్అండర్స్టాండింగ్స్ అనేవి పోతూ ఉన్నాయి. reunion అనేది జరగబోతుంది ఇక్కడ మీ పార్ట్నర్కి మీకు మధ్య. ఆ relationship లో స్టెబిలిటీ అనేది లభించబోతుంది. అండ్ చాలా మంది చైల్డ్హుడ్ పర్సన్స్ని మీట్ అవబోతున్నారు. చాలా మంది I think get టుగెదర్కి వెళ్ళబోతున్నారు, పార్టీకి వెళ్ళబోతున్నారు. I think నాకు తెలిసి మీ యొక్క కాలేజ్ నుండి అవ్వచ్చు, మీ యొక్క స్కూల్ నుండి అవ్వచ్చు, మీకు కాల్ రావడం జరిగి ఉండొచ్చు, మీ యొక్క కాలేజ్ మీట్ అవ్వచ్చు, లేకపోతే స్కూల్ మీట్ నుండి కాల్ రావడం అయితే మీకు జరగచ్చు. వాళ్ళు మిమ్మల్ని మీట్ అవ్వడం కానీ, మీరు గెట్ టుగెదర్ అవ్వడం కానీ, వాళ్ళతో కలిసి మూవీకి వెళ్ళడం, కొంత టైం స్పెండ్ చేయడం కానీ ఈ వీకెండ్లో అవ్వచ్చు. ఎస్, మీ యొక్క ఓల్డ్ మెమరీస్ అంటే ఓల్డ్ స్కూల్ అవ్వచ్చు, ఓల్డ్ కాలేజ్ అవ్వచ్చు, మీరు వాళ్ళు మీట్ అవ్వచ్చు ఈ యొక్క 1 వీక్లో అయినట్లయితే. అండ్ reunion రీకన్సిలేషన్స్ అయితే ఉన్నాయి. ఎవరైతే పాస్ట్ పర్సన్తో reunion కోరుకుంటున్నారో, ఈవెన్ singles లైఫ్లో కూడా న్యూ పర్సన్ వచ్చే అవకాశం ఉంది. అది మీ యొక్క చైల్డ్హుడ్ బడీస్, చైల్డ్హుడ్ పర్సన్ మీతో మళ్ళీ మీ కనెక్ట్ అయ్యి, I think కొంతమంది ఇక్కడ ప్రపోజ్ చేయబోతున్నారు మీకు. మీ యొక్క చైల్డ్హుడ్ పర్సన్, మీతో చదువుకున్న వ్యక్తి, మీ కాలేజ్ మీట్ అవ్వచ్చు, లేకపోతే స్కూల్ మీట్ అవ్వచ్చు. ఓకే, మీకు ప్రపోజ్ చేయబోతున్నారు. I think me school buddies తోని మీరు సోలో ట్రిప్కి I mean మీరు I think మీతో మీరు ఎంజాయ్ చేయబోతున్నారు. చాలామంది సోలో ట్రిప్కి వెళ్ళబోతున్నారు, కొంతమంది మీ ఫ్యామిలీతో కలిసి ఫ్యామిలీతో కలిసి ట్రిప్కి వెళ్ళబోతున్నారు, మీ యొక్క ఫ్రెండ్స్తో కలిసి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నారు. And 7 of pentacles and 8 of pentacles రెండు ఒకే విధమైనది. హార్డ్ వర్క్, ఇది యాక్చువల్లీ 8 ఆఫ్ పెంటికల్స్ అనేది హార్డ్ వర్క్కి సంబంధించింది. 7 ఆఫ్ పెంటికల్స్ అనేది ఈరోజు మనం విత్తనం వేసినట్లయితే రేపు పొద్దున్న అవి రిజల్ట్, అంటే ఈరోజు ఏదైనా వర్క్ స్టార్ట్ చేసినట్లయితే, ఈవెన్ డాక్టర్ అవ్వాలన్నా కానీ ఎన్నో పిహెచ్డి చేయాలి, ఎంతో కాలం పడుతుంది, కొన్ని ఇయర్స్ పడుతుంది. డిగ్రీ చేయాలన్నా సరే 4 ఇయర్స్ పడుతుంది, 3 ఇయర్స్ పడుతుంది. సో అది కూడా ఇంతే. ఇక్కడ కూడా లార్డ్ శివ ఇస్తున్న గైడెన్స్ ఏంటంటే మీరు ప్రయత్నాలు చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇక్కడ వ్యక్తి చూడండి, విత్తనం వేసిన దాని గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు, నాకు ఎప్పుడు రిజల్ట్స్ వస్తాయా, నేను చేసిన ఆ ప్రయత్నానికి ఎప్పుడు ఫలితం లభిస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు ఇక్కడ. సో ఎగ్జాక్ట్లీ మీరు చేసిన దానికి ప్రతిఫలితం అయితే లభిస్తుంది, తప్పకుండా లభిస్తుంది. And king of swords bottom of the deck. ఇక్కడ కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏం చెప్తుంది అంటే లాజికల్గా థింక్ చేయండి, ఎమోషనల్గా థింక్ చేయండి. ఎమోషనల్గానే మీ లైఫ్లో మీరు జర్నీని స్టార్ట్ చేసినట్లయితే, జర్నీ చేసినట్లయితే, ఎందుకంటే ఈ యొక్క ఫిజికల్ వరల్డ్లో ఎక్కువగా లాజికల్గా థింక్ చేసిన వాళ్ళు, ప్రాక్టికల్గా థింక్ చేసిన వాళ్ళు ఎక్కువ, ఎమోషనల్గా అర్థం చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ. సో ఇక్కడ లార్డ్ శివ ఏం చెప్తున్నారంటే ఎమోషనల్గా ఉండండి, లాజికల్గా కూడా ఉండండి. Be practical and be emotional. Okay, రెండింటిని మెయింటైన్ చేయండి. థాట్స్, మీ థాట్స్ అనేవి క్లియర్గా ఉండాలి. మెంటల్ క్లారిటీ లేదు, చాలామంది మెంటల్ స్టెబిలిటీ లేదు, సరైన విధంగా ఆలోచించలేకపోతున్నారు. సరైన విధంగా ఆలోచించలేకపోవడం వల్లే మీరు చేసిన ప్రయత్నాల్లో ఫలితం అనేది లభించట్లేదు మీకు. సో మీరు కొంతమందికి ఈ మెసేజ్ ఏంటంటే, మీరు ఏ ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాల ద్వారా మీకు రిజల్ట్స్ ఇప్పటికీ రాలేదంటే ఆ ప్రయత్నాల్లో కొంచెం చేంజ్నెస్ అనేది తీసుకొని రండి. ప్రయత్నాలు చేయడం వదలొద్దు, ఆ ప్రయత్నాల్లోని కొంచెం చేంజ్ని తీసుకొని రండి, కొంచెం మార్చండి దాన్ని, వేరే డైరెక్షన్లో వెళ్ళండి. Choose a new direction. New డైరెక్షన్లో ప్రయత్నించండి, తప్పకుండా మీకు ఫలితం అనేది లభిస్తుంది. Be practical and be emotional, రెండింటిని బ్యాలెన్స్లో ఉంచండి, ప్రాక్టికాలిటీ, ఎమోషనాలిటీ. అండ్ ఇంకోటి ఏంటి అంటే చాలామంది మెంటల్ స్టెబిలిటీ అనేది లేదు, మెంటల్ క్లారిటీ అనేది లేదు. మీ యొక్క మైండ్ని మీరు పీస్ఫుల్గా ఉంచండి. మీ మైండ్ని మీరు పీస్ఫుల్గా ఉంచినట్లయితే కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త కొత్తగా థింక్ చేయగలుగుతారు. ఇల్యూషన్ని వాళ్ళు ఇలా చెప్పారు, వాళ్ళు అలా చెప్పారు, వాళ్ళు ఇదన్నారు, వాళ్ళు అదన్నారు. సో అందరు చెప్పినవి వినండి. విన్న తర్వాత మీకు ఏది మంచి అనిపిస్తుంది, వాళ్ళు చెప్పిన దాంట్లో ఏ ఒక్క పాయింట్ మీ యొక్క ప్యాటర్న్కి సంబంధించింది, ఆ ప్యాటర్న్ని మీ యొక్క లైఫ్లో మీరు ఇంప్లిమెంట్ చేసినట్లయితే, మీ యొక్క వర్క్లో ఇంప్లిమెంట్ చేసినట్లయితే రిజల్ట్స్ వస్తాయా లేదా ఆలోచించి చేయండి. అందరూ చెప్పినవి చేయడం కాదు. ఎంతోమంది ఎన్నో చెప్తారు, నేను ఎన్నో చెప్తాను. నేను చెప్పింది వినండి, అది మీకు కరెక్ట్ అయినట్లయితే తప్పకుండా చేయండి, లేని పక్షంలో విడిచిపెట్టేయండి. ఓకే ఓకే లార్డ్ శివ మీకు అయితే చెప్తున్నారు. ఓకే, నెగిటివిటీస్ ఏంటి, ఏ నెగిటివిటీస్ ఉన్నాయి? Only one card. మీలో ఎటువంటి నెగిటివిటీస్ ఉన్నాయి, దేన్ని తొలగించుకోవాలి మీరు మీ యొక్క ఈ ప్రాబ్లమ్స్ నుండి బయట రావాలంటే?
Nine of Cups. చూడండి, విషెస్ అనేవి మీకు ఫుల్ఫిల్ కావట్లేదు. నైన్ ఆఫ్ కప్స్ అనేది విష్ ఫుల్ఫిల్మెంట్కి సంబంధించింది. ఇక్కడ నెగిటివిటీ ఏంటి? మీరు ఏం ఆలోచిస్తున్నారంటే, నేను ఎప్పుడే చెప్పాను, ఈ రోజు ప్రయత్నం చేసినట్లయితే ఇన్స్టెంట్గా ఏది జరగదు, సమయానికి కూడా సమయం అనేది కావాలి. So be patience, be committed, be devoted, trust yourself, trust in divine plan. So universe మీకు ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, లార్డ్ శివ మీకు ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, మీ యొక్క విషెస్ ఫుల్ఫిల్ కావాలంటే వెయిట్ చేయండి. ఎలా వెయిట్ చేయాలి? నమ్మకంతో. నేను ఈరోజు ప్రయత్నం చేశాను, అరే ఇప్పటికీ అవ్వలేదే, అరే అప్పటికీ అవ్వలేదు, ఇప్పుడు వరకు రిజల్ట్ రాలేదు, ఇప్పటికీ రాలేదే, అసలు నేను చేస్తున్న ప్రయత్నం ఫలిస్తుందా లేదా, ఈ డౌట్ వద్దు. మీరు ప్రయత్నం ఎప్పుడైతే చేస్తున్నారో కాన్ఫిడెన్స్గా ఉండండి. నేను చేసిన ప్రయత్నం మంచిది, నేను సరైన దానిలోనే వెళ్తున్నాను, భగవంతుడు నాకు తప్పకుండా దీనికి రిజల్ట్ అనేది ఇస్తారు, ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ అనేది, నా కష్టానికి తప్పకుండా ఫలితం అనేది లభిస్తుందా అన్న థాట్తో మీరు ఏదైనా పని చేసినట్లయితే, నాకు ఫలితం ఇప్పుడే రావాలి, నాకు ఇప్పుడే రిజల్ట్స్ కావాలంటే కాదు. మీ యొక్క విషెస్ ఫుల్ఫిల్ కావాలి అనుకున్నట్లయితే be patience, be wait, just wait and watch. ప్రయత్నాలు చేస్తూ ఉండండి, ఆపొద్దు ప్రయత్నాలు. ఓకే, పాసిబిలిటీస్ లార్డ్ శివ ఎటువంటి పాసిబిలిటీస్ మీ లైఫ్లో తీసుకుని రాబోతున్నారు? Only one card universe. Possibilities, ఈ యొక్క స్ట్రగుల్స్ని ఏవైతే ఫేస్ చేస్తున్నారో ఈ స్ట్రగుల్స్ నుండి బయటికి రావడానికి లార్డ్ శివ మీకు ఎటువంటి పాసిబిలిటీస్ మీ లైఫ్లో తీసుకొని రాబోతున్నారు? Oh my god, oh my gosh, King of Pentacles, stability, vision. ఇక్కడ నేను మీకు ఇప్పుడే చెప్పాను, నైన్ ఆఫ్ పెంటికల్స్. నేను చేసిన ప్రయత్నంకి ఫలితాలు ఎప్పుడు వస్తాయి? వెయిట్ చేయండి, కంగారు పడద్దు, యాంగ్జైటీకి లోన్ అవ్వద్దు, ఓవర్ థింకింగ్ చేయొద్దు. King of Pentacles, be plan చేయండి. లాంగ్ టర్మ్ relationship అవ్వచ్చు, లాంగ్ టర్మ్ వర్క్ అవ్వచ్చు, లాంగ్ టర్మ్ హార్డ్ వర్క్ అవ్వచ్చు, లాంగ్ టర్మ్ సక్సెస్ అవ్వచ్చు, లాంగ్ టర్మ్ ఏదైనా అవ్వచ్చు. లాంగ్ టర్మ్లో ఏదైనా ఉండాలి. ఈ రోజే వచ్చింది రేపే పోతుంది, ఇన్స్టెంట్గా ఏది కాదు. ఇక్కడ లార్డ్ శివ ఏం చెప్తున్నారంటే మీ లైఫ్లోని లాంగ్ టర్మ్గా ఉండేటట్లుగా ప్లాన్ చేయండి. ఈ రోజు వచ్చి రేపు పోయేది కాదు, లైఫ్ లాంగ్ మీతో ఉండేటట్లుగా ఈ రోజు మీరు ప్లాన్ చేయండి. దాని గురించి మీరు వర్క్, ఈవెన్ ఫ్యూచర్లో బాగుండాలంటే ప్రజెంట్ కష్టపడాలి. సో ప్రజెంట్ పైన మీరు వర్క్ చేయండి, ప్రజెంట్లో కష్టపడండి. మీ రిజల్ట్స్ నా ఎప్పుడు ఫలితం లభిస్తుంది, రిజల్ట్స్ ఎలా వస్తాయి అనేది నా పైన వదిలేయండి, లార్డ్ శివ పైన వదిలేయండి. మీరు ప్రయత్నం చేయండి, కష్టపడండి, భగవంతుడి పైన నమ్మకం ఉంచి మిగతాది భగవంతుడికి సరెండర్ చేయండి. లాంగ్ టర్మ్ ప్లాన్ చేయండి. నేను ఈరోజు ప్లాన్ చేసినట్లయితే ఫ్యూచర్లో నేను ఆ పొజిషన్కి వెళ్తాను. సో ఆ విధంగా ఆలోచించండి. Look at the big picture, not small picture. Look at the big picture.
మీ లైఫ్ లాంగ్ మీరు సుఖంగా ఉండేటట్లుగా. కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఈ పాసిబిలిటీస్ని మీ లైఫ్లోకి లార్డ్ శివ తీసుకుని రాబోతున్నారు. స్టెబిలిటీ అనేది మీ లైఫ్లోకి తీసుకొని రాబోతున్నారు. ఆ యొక్క ఆపర్చునిటీస్ని మీ యొక్క లైఫ్లోకి తీసుకొని రాబోతున్నారు లార్డ్ శివ. ఎందుకంటే మీరు కష్టపడ్డారు, శ్రమించారు, భగవంతుడి పైన విశ్వాసం ఉంచున్నారు కాబట్టి సో లార్డ్ శివ మీకు రివార్డ్స్ అనేవి ఇవ్వబోతున్నారు. మీ లైఫ్లో stability, financial prosperity, healthy relationships అనేవి మీ లైఫ్లోకి తీసుకొని రాబోతున్నారు lord shiva. Okay okay, now మీరేం చేయాలి? లార్డ్ శివ అయితే ఈ ఆపర్చునిటీస్ అనేవి మీకు ఇస్తున్నారు, లార్డ్ శివ అయితే మీకు గైడెన్స్ ఇచ్చున్నారు. ఇదంతా వినేసి వదిలేయడం కాదు. ఎప్పుడైతే ఈవెన్ నేనే కాదు, ఏ tarot reading మీరు చూసినా కానీ దాన్ని విని మీ లైఫ్లో ఇంప్లిమెంట్ చేయండి, మీ లైఫ్లో వాటిని అలవర్చుకోండి, మీ లైఫ్లో అది చేయండి. చేసినట్లయితే తప్పకుండా మీకు 100% కాదు 101% రిజల్ట్స్ అనేవి వస్తాయి. Universe please guide me. ఇప్పుడు చూస్తున్న వ్యూవర్స్ వాళ్ళ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు ఏం చేయాలి? ఎందుకంటే రోజు రోజుకి ఎనర్జీస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. సో టుడే లార్డ్ శివ మీకు ఏం చెప్పబోతున్నారు? మీ లైఫ్లో మీరు ఎటువంటి చేంజెస్ తీసుకొని రావాలి, ఇవన్నీ మీరు మీ లైఫ్లో అచీవ్ చేయాలంటే ఓకే, ఈ కార్డ్ రావాలనుకుంటుంది the hermit. The hermit. So ఇక్కడ the hermit meaning ఏంటి అంటే, ఇక్కడ చూస్తున్నట్లయితే ఈమె లైట్ వైపు చూస్తూ ఉంది. మీరు ఇంతవరకు ఇటు పక్క చూసినట్లయితే ఇక్కడ డార్క్నెస్ ఉంది ఈ చుట్టుపక్కల. ఈ డార్క్నెస్లో ఈ లైట్ పట్టుకొని వెళ్తుంది, ఆమె లైట్ చూసుకుంటుంది, అంటే దారి చూపిస్తుంది. సో భగవంతుడు మీకు ఇక్కడ దారిని చూపించాలనుకుంటున్నాడు. అందుకే king of pentacles Lord Shiva మీకు ఈ పాసిబిలిటీస్ని లైఫ్లోకి తీసుకొని రాబోతున్నారు. బట్ మీరేంటి, ఈ లైట్ అనేది ఎవరు? మీరే. ఈ లైట్ పట్టుకుంది ఎవరు? మీరే. ఓకే, భగవంతుణ్ణి మీరు పట్టుకున్నట్లయితే భగవంతుడే ప్రకాశం, ఈశ్వరుడే ప్రకాశం, శివుడే సత్యం, శివం సుందరం అంటారు. సో భగవంతుని మీరు చేయి పట్టుకున్నట్లయితే భగవంతుడు, this is light is God, Lord Shiva. భగవంతుని చేయి పట్టుకొని మీరు నడిచినట్లయితే, అతన్ని మీరు సహాయం కోరినట్లయితే, భగవంతుడి పైన విశ్వాసం ఉంచినట్లయితే, meditation, manifestation, mantra chanting, రోజు మీరు ఓం నమః శివాయ మంత్రాన్ని ఒక మాల చేయండి, అంటే 108 టైమ్స్ పఠించండి, లేకపోతే 10 minutes ఓం నమః శివాయ మంత్రాన్ని పఠించండి, ఈవెన్ 5 minutes ఓం నమః శివాయ మంత్రాన్ని పఠించినట్లయితే మీ మైండ్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అందుకే వచ్చింది. మెంటల్ స్టెబిలిటీ, మెంటల్ క్లారిటీ రావాలంటే మీ మైండ్ అనేది పీస్ఫుల్గా ఉండాలి. సో లార్డ్ శివ మంత్రాన్ని మీరు పఠించండి, ఓం నమః శివాయ మంత్రాన్ని చాటింగ్ చేయండి, భగవంతుడి పైన నమ్మకం ఉంచండి. మంత్ర చాటింగ్ చేసినట్లయితే ఎస్, మీ లైఫ్లో ఈ పాసిబిలిటీస్ అన్నీ మీ లైఫ్లోకి వస్తాయి. మీరు ఏదైతే కష్టపడుతున్నారో వాటికి ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ అనేవి మీకు లభిస్తాయి. ఓకే, అండ్ లార్డ్ శివ మీకేం గైడెన్స్ ఇవ్వబోతున్నారు, లార్డ్ శివ మీకేం చెప్పబోతున్నారో చూద్దాం.
ఓకే, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. లార్డ్ shiv, lord shiva మీకు ఎటువంటి గైడెన్స్ ఇవ్వతున్నారు? ప్లీజ్ ప్లీజ్ shiva, ఓం నమ శివాయ. చూస్తున్న వేస్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు లార్డ్ శివ? చూస్తున్న వేస్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? చూస్తున్న వేస్కి మీరు ఎటువంటి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? నా వీడియోస్ కొంచెం లాంగ్గా ఉంటాయి, ఎందుకంటే నేను షార్ట్ వీడియోస్ చేయను. షార్ట్ వీడియోస్లో ఎటువంటి మ్యాటరు మీకు అర్థం కాదు. సో లాంగ్ వీడియోస్లోని మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది, పూర్తిగా అర్థం చేసుకోగలరు ఏం చెప్పాలనుకుంటుంది అసలు మీకు యూనివర్స్, డివైన్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది అసలు. ఎస్, shiva job నేను ఇప్పుడే చెప్తున్నాను. ఓం నమ శివాయ mantra chanting చేయండి. ఓం నమో భగవతే రుద్రాయ mantra chanting చేయండి. మీ యొక్క డిజైర్స్, మీ ఏవైతే కోరికలు ఉన్నాయో, 9 ఆఫ్ కప్స్ ఏవైతే మీకు విషెస్ ఉన్నాయో మీ లైఫ్లో ఏవైతే విషెస్ ఉన్నాయో ఆ విషెస్ అనేవి ఫుల్ఫిల్ అవుతాయి 100%. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమ శివాయ mantra chanting చేస్తూ ఉండండి రోజుకి. మీ ఏవైతే డిజైర్స్ ఉన్నాయో ఆ డిజైర్స్ తప్పకుండా ఫుల్ఫిల్ అవుతాయి. Embrace the practice of Shiva jap, specifically the powerful mantra Om Namo Bhagavate Rudraya as a means to fulfill your desires. So 9 of cups కూడా కార్డు అందుకే మీకు ఇక్కడ వచ్చింది. సో మీ డిజైర్స్, మీ యొక్క కోరికలు నెరవేరాలి, అతి త్వరలో నెరవేరాలనుకుంటే shiva జాప్ చేయండి. ఓం నమో భగవతే రుద్రాయ mantra జాప్ చాటింగ్ చేయండి, లేకపోతే ఓం నమ శివాయ mantra చాటింగ్ చేయండి. కన్ఫర్మేషన్. ఓ హే నాథ్ ప్రభు, ఇంకేం గైడెన్స్ ఇవ్వబోతున్నారు లార్డ్ శివ మీకు? Oh my God. Om the universal sound. Om the universal sound. The universal sound Om chanting it to unlock profound spiritual growth. Specifically focus on nurturing your crown chakra to attain a sense of eternity in your life. మీ లైఫ్లో స్టెబిలిటీ లేకపోయినట్లయితే, మీ లైఫ్లో మెంటల్ స్టెబిలిటీ, మెంటల్ పీస్ లేకపోయినట్లయితే, ప్రశాంతత లేకపోయినట్లయితే, యాంగ్జైటీకి, ఓవర్ థింకింగ్కి లోన్ అవుతున్నట్లయితే ఓం mantra chanting చేయండి. ఓం mantra చాటింగ్ చేయండి. ఓం అనే మంత్రాన్ని meditation చేయండి అట్లీస్ట్ 10 minutes రోజులోని. ఓకే, హీలింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. హీలింగ్ మిమ్మల్ని మీరు హీల్ చేసుకోమని చెప్తున్నారు Lord Shiva. Last but not the least, mountains find relaxation and resolution. Yes, exactly. Just as the mountains stand tall the steadfast, you are encouraged to find calmness and relaxation amid the blockages and challenges you may be facing in life. మీ లైఫ్లో మీరు ఏదైతే ఫేస్ చేస్తున్నారో ప్రజెంట్ స్ట్రగుల్స్ అవ్వచ్చు, యాంగ్జైటీని అవ్వచ్చు, లేకపోతే బ్లాకేజెస్ అవ్వచ్చు, ఏవైతే బ్లాకేజెస్ ఉన్నాయో లార్డ్ శివ మీకు ఏం చెప్తున్నారు, కొంచెం రిలాక్స్ అవ్వండి, రిలాక్స్.
మీ మైండ్ని కొంచెం పీస్ఫుల్ చేయండి. మీ యొక్క మనసుని పీస్గా ఉంచుకోండి, ప్రశాంతతనివ్వండి. Take a breathe, take a break, take a long breath. మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి. మీకు మీరు పీస్ఫుల్గా ఉంచండి. ఎప్పుడైతే మీరు పాజిటివ్గా ఉంటారో, మీరు పీస్ఫుల్గా ఉంటారో, స్టిల్నెస్లో ఉంటారో, ఆటోమేటిక్గా మీ లైఫ్లో ఏవైతే బ్లాకేజెస్ ఉన్నాయో, ఎటువంటి ఛాలెంజెస్ మీ లైఫ్లో ప్రజెంట్ ఫేస్ చేస్తూ ఉన్నారో తప్పకుండా దానికి సొల్యూషన్ లభిస్తుంది, దానికి ఒక సమాధానము లభిస్తుంది. అండ్ మీరు రిలాక్స్గా ఉన్నప్పుడే ఎప్పుడు ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయంటే మనవి మీరు రిలాక్స్గా ఉన్నప్పుడు, పీస్ఫుల్గా ఉన్నప్పుడు, యాంగ్జైటీ లేకుండా, ఓవర్ థింకింగ్ లేకుండా, మెంటల్ స్టెబిలిటీ, మెంటల్ యాంగ్జైటీ అవ్వచ్చు, అవన్నీ పక్కకు తోసేసి మిమ్మల్ని మీరు రిలాక్స్ చేసుకున్నప్పుడు మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ మీకే లభిస్తుంది. మీ యొక్క అంతరాత్మ మీ యొక్క ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనేది చెప్తుంది. Okay, this is your reading guys. And ఈ వీడియో ద్వారా మీకు చాలా గైడెన్స్ లభించింది అనుకుంటున్నాను. మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ నుండి ఎలా బయటపడాలి, ఆ సిచ్యువేషన్స్ నుండి పాసిబిలిటీస్ ఏంటి, నెగిటివిటీస్ ఏంటి, ఏం ఆలోచించకూడదు, ఏం ఆలోచించాలి, మీరు ఏం చేయాలి అండ్ లార్డ్ శివ మీకు ఈ యొక్క వీడియో ద్వారా గైడెన్స్ ఇచ్చారనుకుంటున్నాను. అండ్ మీకు కూడా చాలా హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కావాలనుకున్నట్లయితే ప్లీజ్ నా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇవే కాదు, మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, మీరు ఎలాంటి వీడియోస్ వినాలనుకుంటున్నారు, సో నాకు నా కామెంట్లో చెప్పండి. అండ్ ఈ ఎనర్జీని 111 ఎనర్జీతో క్లైమ్ చేయండి. అలాగే లార్డ్ శివకి thanks చెప్పండి. Lord Shiva, thank you so much for your help, for your guidance అని కామెంట్లో చెప్పండి. తప్పకుండా మీకు లార్డ్ శివ హెల్ప్ చేస్తారు. వాళ్ళ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care self guys, bye.